గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా మనము రాహుకర్మ రిజిస్ట్రీకి సంబంధించినటువంటి నాలుగో క్లాస్ని మనం చూస్తున్నాము ఈరోజు. అయితే ఇక్కడ బాగా గమనించండి, ఒకరు వారి యొక్క కుటుంబ పరంపరలో రాహుకర్మని కలిగి ఉన్నారు అని తెలుసుకోవడానికి మనము పుష్యమి, విశాఖ, శతభిష ఈ మూడు నక్షత్రాలలో రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉంటే వారికి రాహుకర్మ ఉందని, 1 గురువు కాంబినేషన్, 1 9 కాంబినేషన్, 1 రాహుకర్మ నక్షత్రాలతో సంబంధపడితే వారికి రాహుకర్మ రిజిస్టర్ ఉంటుందని మనము మొదటి నుండి చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే రాహుకర్మను తెలియజేసే గ్రహము గురువు, రాహుకర్మను తెలియజేసే భావము 9వ భావము, 9వ భావాధిపతి, రాహుకర్మను తెలియజేసే రాశి కానీ లగ్నం కానీ ధనుసు రాశి, ధనుసు లగ్నం అని చెప్పుకున్నాం. అయితే ప్రపంచంలో 75 కోట్ల మందిలో ఈ రాహుకర్మ రిజిస్టర్ ఉంటుందని, అందులో కొంతమందికి నేను చెప్పినటువంటి కాంబినేషన్లో ఏదో ఒక కాంబినేషన్ ఉన్నా కానీ అది రాహుకర్మను తెలియజేస్తుందని మనము నేర్చుకున్నాం. ఈరోజు ఒకవేళ రాహుకర్మ మాకు ఉందండి, మేము పుట్టినప్పుడే రాహుకర్మ ఉంది, మా పూర్వీకులు తెలుసో తెలియక కొన్ని తప్పిదములు చేయడం వల్ల, లేదా మేము పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలంగా ఈ జన్మలో మేము పుష్యములోనో విశాఖలోనో శతభిషములో మన రాశి లగ్నము లగ్నాధిపతి పడింది కాబట్టి దీని నుండి మేము బయటకు రావడానికి ఈ కర్మ విమోచనం చేయడానికి ఏమైనా అవకాశం ఉందా అనేది మనం పరిశీలించాలి. అయితే ఈ రాహుకర్మ రిజిస్టర్తో మన పాజిటివ్స్ ఏమిటి, నెగిటివ్స్ ఏమిటి అనేది కూడా మనం చూసాం ఇంతకుముందు క్లాసుల్లో. ఇప్పుడు ఈ క్లాసులో పర్టికులర్గా ఏం చేస్తామంటే వాటి నుంచి మనము అవాయిడ్ అవ్వడానికి, ఎందుకంటే కర్మ నెవర్ లాసెస్ అడ్రస్ అన్నట్టుగా, కర్మ నెవర్ ఫర్గెట్ అడ్రస్ అన్నట్టుగా మనం చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ మన తల్లిదండ్రులు ఏ విధంగానైతే మనకు ఆస్తిపాస్తులు సంపాదించి మనకు ట్రాన్స్ఫర్ చేస్తారో, మన పేరు మీద పెడతారో, అదేవిధంగా మనం పూర్వం చేసుకున్నటువంటి కర్మ ఫలాన్ని లేదా మన పూర్వీకులు చేసిన కర్మ ఫలాన్ని మనం ఆస్తిగా పొందుతూ తర్వాత వచ్చే తరానికి కూడాను ఆ కర్మని పంచుతూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి అనేది కలుగుతుందని మనం అనేకమైన వీడియోల్లో కర్మ రిలేటెడ్ గా ఉన్నటువంటి మన యొక్క జీవితాల్ని పోల్చుకొని చూస్తూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో ఒకవేళ పుట్టి, లేదా 1-9 కాంబినేషను, 9-1 కాంబినేషను, 1 గురు కాంబినేషను, గురువు 1 కాంబినేషను ఇలాంటివి ఉన్నప్పుడు వీరు ఏమి చేస్తుంటారు, దాన్ని మనం ఎలా రెక్టిఫై చేసుకోవాలి అంటే మనకు ఉన్నటువంటి కర్మని మనం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ దాన్ని కానీ ఇంకా పెంచుకుంటే వెళితే దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఒక మనిషి మీద అధికంగా ఉంటుంది. అలాగే సమస్యలను మనం తెచ్చుకుంటున్నాము. ఒక కర్మ మనకు రావాలంటే, మనకి ఏ కర్మ లేదండి, హ్యాపీగా బతుకుతున్నాము. అయితే మనం కావాలనే ఒక విషయంలో కానీ జోక్యం కలిగించుకున్నప్పుడు ఆ కర్మ అనేది మనకు రావడం అనేది మొదలు పెడుతుంది. అందుకని మనం ఏం చేయాలంటే, ఒక వీధిలో వెళ్తున్నాము, మనం వెళ్తున్నప్పుడు ఎవరైనా కానీ మనల్ని వచ్చి పలకరించినప్పుడు మనం దానికి సమాధానం చెప్పాలి. కానీ మనకు మనగా వెళ్ళి నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడిగి వారి యొక్క బాధల్ని, వారి పడుతున్నటువంటి కర్మల్ని కానీ మనం పంచుకున్నట్లయితే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మనం ఇన్వాల్వ్ అయినాం కాబట్టి వారి జీవితంలో ఆ కర్మని మీరు పంచుకోవాల్సిందే. అలాగనేసి మనం అందరితో కలిసిమెలిసి ఉండకూడదు అంటే ఉండాలి. ఎంతవరకు అంటే మీరు వారు అడగకపోయినా కానీ వెళ్ళి సహాయం చేయడం అనేది ఉంటుంది చూడు. దీన్ని ఏమంటారంటే, అంటే వారికి అవసరం లేదు, మీకు అవసరం లేదు, కానీ మీరే కల్పించుకొని మీరే వారికి సేవ చేస్తారనుకోండి, అప్పుడు ఆ కర్మ వచ్చి తగులుకుంటుంది. ఒకవేళ వాళ్ళు అడిగి వాళ్ళకి అర్హత ఉంది మన దగ్గర నుండి పొందడానికి అనుకుంటే అప్పుడు ఇవ్వచ్చు, చేయవచ్చు. ఇదే కర్మలో ఉన్నటువంటి రహస్యం. అయితే ఇక్కడ పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో పుట్టినటువంటి వారి కుటుంబాల్లో ఎందుకు ఈ నక్షత్రాలని మళ్ళీ మళ్ళీ పుడుతున్నారంటే, వీరి పూర్వీకులు ఎన్లైట్మెంట్కి వెళ్లకుండా లేదా వేరే జన్మ ఎత్తకుండా మధ్యస్థంగానే వారి ఆత్మలు తిరుగుతున్నాయి, అవి ఇంకా తృప్తి పొందలేదు. కాబట్టి మనం మొట్టమొదటి చేయాల్సిందంటే తిథి తర్పణాలని వదలాలి. అమావాస్యకి తిథి తర్పణాలు ఇచ్చే పద్ధతి కొంతమందికి ఉంటుంది, లేదా సంవత్సరం సంవత్సరానికి పెద్దవారికి చేసే పూజలు, పండుగలు, గుడ్డలు పెట్టడం ఇలా చేస్తారు. మీరు వెంటనే ఎప్పుడైతే తిథి తర్పణాలు, శ్రాద్ధం, పిండము ఇలాగ సంస్కారాలు చేయాలని అంటామో వెంటనే మేము కరెక్ట్గా ఇస్తున్నామండి, మేము మా నాన్నగారు ఇస్తున్నారండి, మా తాతగారు కూడా బాగా అలాంటి పద్ధతులు ఫాలో అయినారండి, మొన్నటి మొన్నటికి వెళ్ళి మేము త్రయంబకేశ్వరంలో కూడా ఇచ్చామండి, లేదా అహోబిలంలో ఇచ్చామండి, ఇలాగ రకరకాల ప్లేసులకు వెళ్ళి మేము ఇస్తున్నామండి, బాగా ఉంటుందండి మాకు, అవన్నీ కూడా సాంప్రదాయం ఉందండి. కానీ ఎందుకు మీ జన్మలో, మీ యొక్క జాతక చక్రం, జన్మ జాతకంలో లేదా మీకు పుట్టే బిడ్డల జాతకంలో 1 5 9 ప్లేస్లో కానీ 1 5 7 9 ప్లేస్లో గురువు పడుతున్నారని ఎప్పుడైనా గమనించారా?
ఎప్పుడైతే 1వ స్థానంలోనో 5వ స్థానంలోనో గురువు లేదా 7వ స్థానంలో 9వ స్థానంలో గురువు పడితే సంకలు గుద్దుకుంటున్నారే, మరి దాని అర్థం ఏమిటంటే మీకు ఇంకా పితృ తర్పణంలో మీరు వదిలిన పితృ తర్పణాలని ఆ ఆత్మలు, మీ పూర్వీకుల యొక్క ఆత్మలు ఎన్లైట్మెంట్కి పోకుండా లేదా మరో జన్మ ఎత్తకుండా అవి ఆత్మలుగా తిరుగుతూ మీ యొక్క ఇచ్చినటువంటి తిథి తర్పణాలను స్వీకరించలేదని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? అందుకని తిథి తర్పణాలను ఒక క్రమ పద్ధతిలో ఇవ్వాలి. సరే, వారికే ఇవ్వాలంటే కాదు, మీకు పెళ్ళైన తర్వాత మీకు పుట్టే బిడ్డకు ముందే మీ భార్యకు అబార్షన్ అవ్వడం కానీ, లేదా మిస్క్యారీ అవ్వడం కానీ, లేదా బిడ్డ పుట్టి చనిపోవడం కానీ జరిగి మళ్ళీ బిడ్డ పుడితే అప్పుడు మీరేం చేస్తున్నారు? మాకు ఒకటే ఒక బిడ్డ అండి, అతనే అండి మొదట అంటారు. కానీ మీకు పుట్టిన బిడ్డలు ఎవరైనా చనిపోయినారా, అబార్షన్ అయినారా ఏమంటే, అవునండి ఒక 2 నెలల తర్వాత మిస్క్యారీ అయిందండి. అప్పుడు అక్కడ ఏర్పడినటువంటి జీవాత్మ శరీరంలో మిస్క్యారీ అయిందంటే కూడా అప్పుడు అక్కడ పితృకుల తర్పణాలు వదలాలి కదా, వాళ్ళు కూడా పితృకులతో సమానం కదా. అలాంటి వాటిని చేయండి ఒకటి. రెండోది ఏమిటంటే, ఎక్కడైనా మీరు వెళ్తుంటారు, సింగిల్ గా వెళ్తుంటారు, ఒక స్కూటర్లో వెళ్తుంటారు, ఒక కారులో వెళ్తుంటారు, ఒకరికి ఎవరికైనా లిఫ్ట్ ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి విధంగా మీకు ఆ సౌకర్యం ఉంది, అలాంటి లిఫ్ట్ అడిగినప్పుడు లిఫ్ట్ ఇవ్వండి. అయితే మేము లిఫ్ట్ ఇస్తామండి, మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ కొద్దిగా చెడ్డ వాళ్ళుగా మీరే కదా ఇంతకు ముందు అడిగారు, ఎవరికైనా సహాయం చేయకూడదు, అలా చేస్తే వాళ్ళ కర్మ తీసుకోవాలని అన్నారు కదంటే, వారి యొక్క పరిస్థితిని బట్టి విచారించి ఎవరు ఏమిటి, ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఇలాంటివి అని విచారణతో వారిని విచారించి అప్పుడు మీకు మనసుకి వీరికి సహాయం చేయాలంటే ఖచ్చితంగా లిఫ్ట్ ఇవ్వడం అనేది చేయండి. ఇది రెండో డూస్ లో రెండవ భాగం. మూడోది ఏమిటంటే, ఇక్కడ జనరల్ గా కొంతమంది ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేస్తుంటారు, టెక్స్టైల్ బిజినెస్ చేస్తుంటారు, హోటల్ బిజినెస్ చేస్తుంటారు. వీటన్నిటికీ కారకత్వం వహించే గ్రహం రాహు కర్మల గురించి చెప్తాం మనం. ఎక్స్పోర్ట్ కానీ, తర్వాత వచ్చి హోటల్ కానీ, తర్వాత వచ్చి ఫుడ్ సంబంధమైనది కానీ, ఆ తర్వాత వచ్చి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కానీ, నేనేం చెప్పాను, షేర్ మార్కెటింగ్ చేయకండి, అలాగే చాలా మోసపోయిన వాళ్ళు ఈ రాహుకర్మ చంద్రకర్మ కలిగినటువంటి వాళ్ళని ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఇక్కడ వీళ్ళు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయొచ్చు, కాకపోతే ఏమిటంటే ఇప్పుడు మన దేశంలో ఉండి ఒక ప్రోడక్ట్ ని మీరు ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటే ఆ దేశంలో దాన్ని రిసీవ్ చేసుకుని దాన్ని కరెక్ట్ గా ఎక్కడికి చేర్చాలి అక్కడికి చేర్చగలిగే విధంగా మీ బంధుత్వమో లేదా మీ ఫ్రెండో ఎవరైనా ఉంటే మాత్రమే, తెలిసినటువంటి వాళ్ళు ఉంటేనే ఎక్స్పోర్ట్ బిజినెస్ చేయాలి, లేకపోతే చేయకూడదు. ఇది దీని కింద ఒక డూస్ కింద మనం చెప్పాము. ఫారిన్ లో సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటేనే ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం కల్పించుకోవాలి, లేకపోతే వద్దు అంటున్నాను నేను. మరొకటి ఏమిటంటే, ఇప్పుడు కొంతమంది మనము చాలా మంది ఏం చేస్తారు, మనకి డ్రైవింగ్ తెలిసి ఉండదు, లేదా మనం కారు ఒకటి కొంటాము, అందులో ఒక డ్రైవర్ని పెట్టుకుంటాము, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటాం, పిక్నిక్ వెళ్ళాలనుకుంటాము, ఒక టూర్ ఎక్కడికో కొంత దూరంలో స్టే చేయాలనుకుంటాము, లాంగ్ జర్నీ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటాము. అప్పుడు అతను తీసుకెళ్ళినప్పుడు అతనికి కూడా నిద్ర కావాలి, అతనికి కూడా మనలాగానే ఆహారం కావాలి, అతనికి కూడా మనలాగా రెస్ట్ కావాలి. కాబట్టి మనం ఏ విధంగా అయినా ఇట్లా అక్కడక్కడ తిరిగి వచ్చేసరికి అతను ఆ యొక్క క్యాబ్ లోనే పడుకొని ఉండకుండా, ఏమయ్యా నువ్వు అలా తిరిగేసి రాపో, అంత లోపల బేగా వేసి దానికి అక్కడ ఉన్నటువంటి ఏమంటారు దాన్ని పార్కింగ్ లో పెట్టేసి ఆ తర్వాత నువ్వు వెళ్ళి భోజనం చేసుకురాపో, కొంచెం నిద్రపోవచ్చి మేము అంత లోపల తిరిగి వస్తామండి. ఇలాగ క్యాబ్ డ్రైవర్ని మనం గమనించాలి. ఇది గమనించకపోతే కష్టం. అదేవిధంగా బంధుత్వాల్లో మనకి రాహుని తెలియజేసేది ఏమిటంటే, రాహు అనే కర్మ ఎవరిది మెయిన్ కంటే రాహు కర్మ, రాహు ఎక్కడున్నా కానీ అది ముఖ్యంగా చంద్రుని కర్మను తెలియజేస్తుంది అని మనం చెప్పాం. అయితే రాహు యొక్క కారకత్వాలని తర్వాత వచ్చి మెయిన్ గా మనం పితృక తర్పణాలు వదులుతాం కాబట్టి పితృక తర్పణాలని ఎవరి పరంగా మనం వదులుతాం అంటే తల్లి పరంగా వదలం. తల్లి మన ఇంటికి వస్తుంది, మనకు మన తండ్రితో కలిసిమెలిసి ఉండి మనకి జన్మ ఇస్తుంది. కాబట్టి ఇక్కడ రాహు ఉన్నటువంటి ప్లేస్ ని చంద్రునిగా కర్మగా తీసుకుంటాము. కానీ రాహు కర్మకు సంబంధమైనటువంటి బంధుత్వాలను ఎవరు తీసుకుంటామంటే జనరల్ గానే మనము అనలైజ్ చేయగలిగేది తండ్రి ద్వారా పితృక తర్పణాలు వదులుతారు కాబట్టి తండ్రి తరపున తీసుకుంటాం. కానీ ఒకవేళ రాహువే ఒక ప్లేస్ లో ఉన్నారనుకుంటే, ఇప్పుడు నాలుగో ప్లేస్ లో రాహు ఉన్నారంటే అక్కడ తల్లికి సంబంధమైనటువంటి కారకత్వం వహించడం అనేది జరుగుతుంది. ఈ చిన్న తేడాన్ని తెలుసుకొని తండ్రి తరపున ఎవరైనా కానీ మనకు మంచి చేయాలనుకున్నా లేకపోతే ఎవరైనా ఉన్నా కానీ వారికి మనం మంచి చేయడము అలాంటివి కానీ చేయగలిగితే అది కూడా ఇక్కడ నల్లిఫై అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డూస్ ఏమిటి డోంట్స్ ఏమిటి మనం తెలుసుకున్నాం. మన డోంట్స్ గురించి చెప్పేసాం. పేరాస్ అనేది ఉండకూడదు, చాలని తృప్తి ఉండాలి, గ్యాంబ్లింగ్ చేయకూడదు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేటప్పుడు ఇతరులు అక్కడ మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే చేయాలి, లేకపోతే షేర్ మార్కెటింగ్ చేయకూడదు, పెద్ద ఎస్టిమేషన్ చేసి క్యాపిటల్ ఎక్కువ పెట్టి పెద్ద పెద్ద కర్మాగారాలు నిర్మాణాలు లేకపోతే ఇలాంటి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ కానీ ఏవి కానీ ఎక్కువ పెట్టుబడి పెట్టి చేయకూడదు, ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ కానీ ఎక్కువ పెట్టుబడి పెట్టి చేయకూడదు. ఎందుకంటే ఈ యొక్క రాహుకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారికి పేరాస అధికంగా ఉంటుంది. ఎలాగైనా రాత్రి రాత్రికి కోట్లు సంపాదించాలి, ఎన్ని రోజులు మనం ఇడ్లీలు బోండాలు అమ్ముకొని ఇంత సంపాదించేది, కాబట్టి మనం ఒక్కసారిగా హోటల్ పెట్టేస్తాము, ఒక రెస్టారెంట్ పెట్టేస్తామని అనుకుంటారు. కానీ బాగా జరిగించి మళ్ళీ మళ్ళీ ఆశ పుట్టించి పరంపద సోపానంలో ఏ విధంగానైతే మనం దాయాలేసి మెల్లమెల్లగా ఒక్కొక్క నిచ్చెన ఒక్కొక్క నిచ్చెన ఎక్కి లాస్ట్ పాము యొక్క నోట్లో పడి మళ్ళీ తోక దగ్గరికి ఎలాగైతే వస్తామో అలాంటి పరిస్థితిని రాహుకర్మ రిజిస్ట్రీ తెలియజేస్తుంది. కాబట్టి ఇందులో జాగ్రత్త పడాలని చెప్పాను.
అడిషనల్ గా మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు ఇంతకు ముందు క్లాసులో నేను చెప్పాను, భయంకరమైనటువంటి డెత్ను పొందడము, ఆపరేషన్ ఫెయిల్ అయిపోయి చనిపోవడము, తర్వాత వచ్చి నీటి గండాలు కానీ, కరెంట్ షాకులు కానీ, లేకపోతే నీటిలోనే మనం పడుకుంటాము టబ్బులో, అక్కడ కరెంట్ సప్లై అయిపోతుంది, సప్లై అయిపోయి అలాగే స్మాష్ అయ్యి చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది మనం చూసాము. అలాగే విష సర్పముల చేత ఖర్చబడి చనిపోయిన వాళ్ళు చూసాము. అలాంటి జాతకాలను కూడా నేను కాంబినేషన్ తెలియజేశాను. కాకపోతే కొంతమంది ఒక దీన్ని ఏమంటారంటే ఫోబియా అంటారు. ఏ విధంగానంటే ప్రతిసారికి చెప్తుంటారు ఇంట్లో, మీరేమని అన్నట్టు నేను వెళ్ళిపోతాను, నేను చనిపోతాను, నాకంతే, నాకు వద్దు, మీరేమో వద్దు, అట్లాంటివి కొన్ని డిప్రెషన్తో కూడినటువంటి మాటలు మాట్లాడుతుంటారు. దానికి ఎక్కడ ఏది పనిచేస్తుందంటే మనసు పనిచేస్తుంది. మనసుగా ఆధిపత్యము వహించే, మనసుని కారకత్వంగా చెప్పే భావం ఏదంటే ఐదవ భావము. కాబట్టి ఇక్కడ తొమ్మిదవ భావం అనేది ఏం చేస్తుంది? రాహు యొక్క కర్మను తెలియజేస్తుంది. తొమ్మిదవ భావము, తొమ్మిదవ భావాధిపతి రాహు కర్మను తెలియజేస్తే, రాహు కర్మను తెలియజేసేది గురువు అనే గ్రహం. కాబట్టి ఇక్కడ 1 5 9 కాంబినేషన్ ఎవరి జాతకంలోనైతే ఉంటుందో, లగ్నాధిపతి వెళ్ళి 5లో గాని, ఐదవ అధిపతి వెళ్ళి 9లో గాని, 1 5 అధిపతులు 9లో గాని, 9 1 అధిపతులు 5లో గాని, ఇట్లా జిగ్జాగ్ కాంబినేషన్ ఉంటుందో వారు ప్రారంభిస్తారు. ఏం ప్రారంభిస్తారు? సూసైడ్ చేసుకోవాలి అన్నటువంటి ప్రారంభం వాళ్ళ కలుగుతుంది, ఒక థాట్ కలుగుతుంది. అదేవిధంగా 1 5 9 కాంబినేషన్, 1లో గురువు ఉన్నా, 5లో గురువు ఉన్నా, 1 5 భావాధిపతులు గురువు ఉన్న ప్లేస్ లోకి వెళ్ళి కూర్చున్నా, అంటే చాలా మంది ఏమనుకుంటే ఐదో భావంలో గురువు ఉంటే గంపడంత సంతానం కలుగుతుందని. చాలా మందికి సంతానం లేనటువంటి వాళ్ళు సెరోగసీ కానీ ఐయుఎఫ్, ఐయుఐ, ఐవీఎఫ్ ఇలాంటి వాటిని ట్రై చేసి కూడాను సంతానం లేకుండా అడాప్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎంతో మంది నేను చూశాను. అలాగే 1 5 కాంబినేషన్ ఉండి రాహుకర్మ రిజిస్ట్రీ గల నక్షత్రాలు అంటే ఏమిటి? లగ్నాధిపతి పుష్యమి విశాఖ శతభిష నక్షత్రంలో ఉండి ఐదవ భావంతో సంబంధపడము, లేదా ఐదవ భావాధిపతి పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలతో ఉండి ఒకటో భావం ఒకటో భావాధిపతితో సంబంధపడినటువంటి వారికి జస్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. సూసైడ్ అటెంప్ట్ చేసుకుని చనిపోవాలన్నటువంటి ప్రేరణ ఈ మనసు కలిగిస్తుందని చెప్తున్నాను. అదేవిధంగా వీళ్ళు అలా కలిగిస్తే మంచిదే, కానీ నేను ఖచ్చితంగా చచ్చిపోవాలి, అందులో అలాగా అన్ఎక్స్పెక్టెడ్ గా మనసు కలిగి ఉన్నది ఏదో ఒక తినేసి లేకపోతే మింగేసి ఏదో విధంగా చనిపోయినటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే 1569 కాంబినేషన్ లో ఉంటారు. అది కూడా మనసుతో సంబంధమైంది. ఇక్కడ 5 కనెక్ట్ అయింది, 1569 కాంబినేషన్ కానీ 15 బుధుడు గురు కాంబినేషన్ అంటే లగ్నంలోనే బుధుడు ఉండడము, ఐదవ భావంలో గురువు ఉండడము, అలాగే బుధుడు ఒకటిలో ఉండి తన ఒక దృష్టితో బుధుడిని చూడడం, ఇట్లాంటి కాంబినేషన్ 15 బుధుడు గురు కాంబినేషన్, లేదా లగ్నాధిపతి వెళ్ళి పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలలో కనెక్ట్ అవడము, లేదా లగ్నాధిపతి వెళ్ళి పునర్వసు స్వాతి ధనిష్ట నక్షత్రాల్లో అంటే శనికర్మ, ఇక్కడ పునర్వసు స్వాతి ఇవన్నీ కూడా శనికర్మ తెలియజేస్తే ఇది రాహుకర్మను తెలియజేస్తాయి. ఈ రెండు నక్షత్రాల్లో లగ్నాధిపతి వెళ్ళి కూర్చోనండి, ఇక్కడ 1569 కాంబినేషన్ కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఈ మానసికమైనటువంటి ఒత్తిళ్ళకి గురయ్యి అటెంప్ట్ చేసుకుని, అంటే సూసైడ్ అటెంప్ట్ అయ్యి మరణించిన వాళ్ళు కూడా మనం చూసింటాం. అదేవిధంగా సూసైడ్ అటెంప్ట్ ఎలా సీవియర్ గా మారడం, ఒక 80% వాళ్ళు చనిపోయే పరిస్థితికి వెళ్ళిపోవడం. అది ఏంటంటే 1589 కాంబినేషన్ చెప్తాం. ఇక్కడ 1589 కాంబినేషన్ ఏంటంటే 1 అనేది లగ్నము, 5వ భావము, 8వ భావము, 9. ఇక్కడ కూడా మనం ఏం చేసామంటే ఇది కూడా మానసికమైనటువంటి ఒత్తిడికి గురయ్యే చనిపోవడం అనేది మనం గమనిస్తున్నాం. అదేవిధంగా 1 5 8 గురువు, 9 బదులుగా మనం ఇక్కడ గురువుని తీసుకున్నాము. అదేవిధంగా 1 5 8 పుష్యమి నక్షత్రాల్లో ఉండడం, పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడం. ఎందుకంటే గురువు అనే గ్రహానికి బదులుగా రాహుకర్మ రిషి కలిగిన నక్షత్రాల్లో గాని, ఒకవేళ 5వ భావాధిపతి కానీ 8వ భావాధిపతి కానీ లగ్నాధిపతి కానీ కనెక్ట్ అయితే వీరు మానసికమైనటువంటి డిప్రెషన్కి వెళ్ళి డెత్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు, attempt death, suicide attempt death లోకి వెళ్ళిపోతారని చెప్పొచ్చు. ఇది ఒక 80%. ఇంకా సీవియర్ అయినటువంటి డేంజర్ అయినటువంటి కాంబినేషన్ ఒకటి ఉంది ఈ రాహుకర్మ రిజిస్టర్ లోనే. అదేంటంటే 15689 కాంబినేషన్, 15689 కాంబినేషన్. ఇది 6th అనేది ఏంటంటే జనరల్ గా శని కర్మను తెలియజేస్తా ఉంది కాబట్టి ఈ శనిని ఎలివేట్ చేయగలిగే గ్రహం బుధుడు కాబట్టి 158 బుధుడు మరియు గురు కాంబినేషన్, అంటే 6 బదులు బుధుడు, అలాగే 8 బదులు 9 బదులు గురువు తీసుకున్నాము. ఇదేం చేస్తుందంటే ఊరికి అట్లా అటెంప్ట్ చేసుకుని ప్రారంభించిన వెంటనే ఇలాంటి కాంబినేషన్ ఉంటే వాళ్ళు ఇంకా కోమాలోకి వెళ్ళిపోవడం, ఇంకా డెడ్ లోకి వెళ్ళిపోవడం, బ్రెయిన్ డెడ్, బాడీ డెడ్ లోకి వెళ్ళిపోతుంది, ఇంకా జీవం లేనట్టుగా నిర్ధారణ చేయగలడానికి అవకాశం ఉంటుంది. ఇలాగా రాహుకర్మ రిజిస్టర్తో దీంట్లో పాజిటివ్స్ ఏమిటి, నెగిటివ్స్ ఏమిటి, డూస్ ఏమిటి, డోంట్స్ ఏమిటి, విపత్తులు ఎలా వస్తున్నాయి, హఠాన్ మరణాలు ఎలా సంభవిస్తున్నాయి, మన చేతుల మీదుగా మనమే మన ప్రాణాలను ఏ విధంగా కోల్పోతున్నాము, ఇలాంటి డేంజర్ సిచ్యువేషన్ లో ఈ రాహుకర్మ అనేది ఉంటుంది. ఇందులో పాజిటివ్ కూడా ఉంది. ఈ రాహుకర్మ లేనిదే ప్రపంచమే నడవడానికి అవకాశం లేని పరిస్థితి కూడా కలుగుతుంది. కాబట్టి మనము మన ఇంట్లోనే గ్యాస్ ఉంది, గ్యాస్ని ఎందుకు ఉపయోగించుకోవాలి? మనం వంట చేసుకుని ఆహార పదార్థాలు తిని పౌష్టికంగా ఉండడానికి ఉపయోగించుకోవాలా? మన ఇంట్లోనే కరెంట్ ఉంది, మనం ఎందుకు ఉపయోగించాలి? మనకు అవసరమైన వాటిని దాని ద్వారా ఉపయోగించుకోవాలి. కానీ కరెంట్ ఉందని ఎవరైనా పోయి దాన్ని టచ్ చేసినా దానికి చూపించే రుచి అందరికీ ఒకే సమానంగానే చూపిస్తుంది. ఎందుకంటే రాహు కరెంట్ షాకే రాహు, పిడుగు షాకే రాహు, పిడుగులు కానీ మెరుపులు కానీ ఇవన్నీ కూడాను రాహు కిందకే వస్తాయి. అందువల్ల రాహువు ఎక్కడ ఉచ్చ పొందుతాడు, ఎక్కడ బలంగా ఉంటాడు అంటే వృశ్చికంలోనే బలంగా ఉంటాడు. అదేవిధంగా వృషభములో తక్కువ బలాన్ని కలిగి ఉంటాడు. వృషభములో కేతువు బలంగా ఉంటాడు, అదేవిధంగా వృశ్చికంలో రాహు బలంగా ఉంటారు. కానీ మన వల్ల ఏం చేస్తారంటే వాళ్ళు తెలుసుకున్నటువంటి శాస్త్రాలను బట్టి రాహు నీచ పొందాడు ఎక్కడ?
ఈ యొక్క వృశ్చికంలో, రాహు ఉచ్చ పొందాడు వృషభములని చెప్తుంటారు. అది అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఈ వృశ్చికంలో జ్యేష్ఠ నక్షత్రం అనేది ఉంటుంది. ఆ జ్యేష్ఠ నక్షత్రం అనేది చంద్రుని కర్మ, వాటర్ అంటే జలరాశి, ఆ జలము ద్వారానే విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. కాబట్టి అక్కడ రాహువు విద్యుత్తు ఉత్పత్తి చేయడానికి కావాల్సినటువంటి శక్తిని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాహు వృశ్చికంలోనే బలంగా ఉంటారనేది నా నమ్మకం. ఎందుకంటే మీరు కూడా పరిశోధన చేయండి. ఇది పరిశోధన ఎవరైనా చేయొచ్చు, కానీ బయటకు రావాల్సినటువంటి నిజాలు మాత్రం అందుకు అందరికీ ఉపయోగపడాలనేదే నేను అభిలాష పడుతుంటాను. శుభం.